అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. Welcome to Sumathi vlogs. నేను ఈరోజు టమాటా మునక్కాయ కర్రీ వండుతున్నానండి. ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్స్ టమాటా వేసి ఉడకనిచ్చాను. వేరొక స్టవ్ పై మునక్కాయలు కూడా కాస్త నీరు పోసి కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు కర్రీ తొందరగా అయిపోతుంది. టమాటాలు ఉడికిపోయాయండి. ఇందులోకి half teaspoon salt, one teaspoon కారం పొడి, వన్ టీ స్పూన్ ధనియా పొడి, మెంతి జీలకర్ర పొడి తప్పనిసరి వేయాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పావు టీ స్పూన్ మెంతి జీలకర్ర పొడి. ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న మునక్కాయలు వాటర్తో సహా వేసుకోవాలి. వాటర్ వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే అందులో అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకు మునక్కాయ టమాటా కర్రీ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది, తర్వాత హెల్తీ కూడా. మీరు కూడా తప్పకుండా ఇలా క్విక్గా రెడీ చేసుకోండి, ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.